ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ eleven nought four గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా విద్యుత్ ఉద్యోగుల జీవితాల్లో వెలుగులు నింపుతుందని ఏపీసీపీడీసీఎల్ లెవెన్ not four unit అధ్యక్షులు రాచగొర్ల సంజీవరావు అన్నారు. ఆంధ్రప్రదేశ్ electricity employees union eleven nought four platinum jubilee వేడుకలు గురువారం కందుకూరు డివిజన్ పరిధిలోని కొండపి సెక్షన్లో లెవెన్ not four unit అధ్యక్షులు రాచగొర్ల సంజీవరావు మరియు కందుకూరు డివిజన్ కార్యదర్శులు డి మనోహర్ మరియు కొండపి సెక్షన్ సభ్యుల ఆధ్వర్యంలో ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు. Eleven nought four electricity employees union డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కొండపి బస్టాండ్ నుంచి కొండపి మండల విద్యుత్ కార్యాలయం వరకు division eleven nought four union సభ్యుల ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ర్యాలీ విజయవంతంగా నిర్వహించి తదుపరి మండల విద్యుత్ కార్యాలయం వద్ద ప్లాటినం జూబ్లీ ఉత్సవాల సభ ప్రారంభం సందర్భంగా డిస్కం అధ్యక్షులు రాచగొర్ల సంజీవరావు చేతుల మీదుగా జెండా ఆవిష్కరించి కార్యదర్శి నందిగామ శర్మ చేతుల మీదుగా శిలాఫలకం ఆవిష్కరించారు. నిర్వాహకులకు ముఖ్య అతిథులు అయినటువంటి కందుకూరు division Singarayakonda D E E Yugandhar eleven nought four కార్మిక యూనియన్ సోదరులను అభినందించారు. అదేవిధంగా మన విద్యుత్ సరఫరా సేవాభావంతో వినియోగదారులకు మెరుగైన సేవలు అందించి సంస్థను లాభాల బాటలో నడిపించాలని, మీకు ఏ అవసరం ఉన్నా నేను కార్మికులకు అండగా ఉంటానని తెలియజేశారు. మరో ముఖ్య అతిథి అయినటువంటి ఎన్ శర్మ మాట్లాడుతూ కార్మికుల పక్షపాతి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. డిస్కం అధ్యక్షుడు రాచగర్ల సంజీవరావు మాట్లాడుతూ లెవెన్ not four union ఏ కులానికి, ఏ మతానికి కానీ, ఏ రాజకీయ పార్టీకి కానీ అనుబంధం కాకుండా కార్మికులచే ఏర్పాటు చేయబడి ఎందరో విద్యుత్ కార్మికుల కుటుంబాలలో వెలుగులు నింపుతుందని అన్నారు. యూనియన్ లెవెన్ not four నిరంతర కార్మికుల సమస్యలపైనే పోరాడుతుందని, ex casual labours, contract labour, shift ఆపరేటర్లను regular చేయించిన ఘనత లెవెన్ not ఫోర్కే దక్కుతుందని తెలియజేశారు. పంతొమ్మిది వందల యాభైలో విజయవాడలో లెవెన్ not four union ప్రారంభమైందని అన్నారు. యూనియన్ ఏర్పాటై డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ఏడాది ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్లాటినం జూబ్లీ వేడుకలు నిర్వహిస్తున్నామని అన్నారు. నవంబర్లో రాష్ట్ర స్థాయి వేడుకను నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. విద్యుత్ శాఖలో ప్రమాదాల్లో మరణించిన కార్మికుల కుటుంబాల్లోని వారికి కారుణ్య నియామకాలు కల్పించడంలో యూనియన్ ఎంతో కృషి చేసిందని అన్నారు. లెవెన్ not four జిల్లా అధ్యక్షుడు సిహెచ్ హరికృష్ణ మాట్లాడుతూ కార్మికులకు మెడికల్ స్కీమ్ అమలులో ఉన్న ఇబ్బందులను తొలగించాలని అన్నారు. కార్మికులు ఎంతో ఉత్సాహంగా ప్లాటినం జూబ్లీ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీఎస్పీడీసీఎల్ ప్రకాశం జిల్లా Kandukur division Singarayakonda sub division D E E Yugandhar, ఇతర లెవెన్ not four రాష్ట్ర స్థాయి నాయకత్వం అయినటువంటి టి జాన్సన్, ఎన్ జైకర్, ప్రాంతీయ నాయకులు ఏవి ప్రతాప్, బి సురేష్, మల్లికార్జున్, మనీష్, రవికాంత్, నరసింహారావు, వాహబ్, వి రవిశంకర్, కాంతారావు, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
సార్, అలాగే ఒకసారి చూడండి అందరూ.
కార్మికుల ఐక్యత. A P union eleven nought four, eleven nought four. విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. A P union, A P union. జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. ఏపీ యూనియన్, ఏపీ యూనియన్. విద్యుత్ కార్మికుల ఐక్యత. A P union, A P union, A P union. విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. ఏపీ యూనియన్.
విద్యుత్ కార్మికుల ఐక్యత, తెల్లాలే కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఐక్యత, కార్మికుల ఐక్యత. విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. ఏపీ యూనియన్, ఏపీ యూనియన్. విద్యుత్ కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. ఏపీ యూనియన్, ఏపీ యూనియన్. విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత. ఏపీ యూనియన్, ఏపీ యూనియన్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏపీ యూనియన్, ఏపీ యూనియన్, యూనియన్. విద్యుత్ కార్మికుల ఐక్యత, విద్యుత్ కార్మికుల ఐక్యత.
అలాగే ఒకసారి.
కందుకూరు డివిజన్లోని కొండేపి సెక్షన్లో ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరో వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు ఒంగోలు ఫిబ్రవరి పన్నెండో తేదీ స్టార్ట్ అయ్యి మరి జిల్లా నలుమూలల అన్ని డివిజన్లో ఈ కార్యక్రమాలు చేస్తూ రాష్ట్రంలో రేపు నవంబర్లో ఈ కార్యక్రమాన్ని సీఎం గారి చేతుల మీదుగా దిగ్విజయం చేయడానికి మా రాష్ట్ర నాయకత్వం ఈ విధంగా తీర్మానించి ఉంది. ఈ తీర్మానం ప్రకారం మేము అన్ని డివిజన్స్లో ఈ ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ పన్నెండు వందల పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరి పన్నెండో తేదీన మరి విజయవాడ నగరంలో స్థాపించి ఈనాటికి విద్యుత్ కార్మికుల యొక్క జీవితాలలో ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపిన ఏకైక యూనియన్ విద్యుత్ సంస్థలోనే లెవెన్ not four అని చెప్పి గర్వంగా చెప్పాలి. ఇది మరి కార్మికులందరూ కూడా ఎక్కువగా మరి వారు ఎక్కడైనా ప్రమాదాల్లో ప్రమాద బారిన పడినా వారందరి కుటుంబాలకు కారుణ్య నియామకాలు ఇప్పిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ అని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇంత ఎక్కువగా ఏర్పాటు చేసి వారి యొక్క శక్తి వంచనలు లేకుండా కందుకూరు డివిజన్ అధ్యక్ష కార్యదర్శి వారి కార్యవర్గ సభ్యులు మరియు ఈ కొండేపి సెక్షన్ కార్యవర్గ సభ్యులు కూడా నిజంగా మా రాష్ట్ర నాయకత్వం తరపున మరి డిస్కం నాయకత్వం తరపున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
Andhra Pradesh electricity employees union register number eleven nought four. ఈ యొక్క ఆర్గనైజేషన్ పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరి పన్నెండున ఏ ఐదు మంది కార్మికులతోటి ప్రారంభమై నాటి నుంచి నేటి వరకు దిశదిన ప్రవర్తనమాలే వేల కుటుంబాల్లో వెలుగులు నింపుతూ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఆరో సంవత్సరంలోకి అడుగుపెడుతూ ప్లాటినం జూబ్లీ కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర నలుమూలల నుంచి రాష్ట్రంలో నేడు జరుగుతున్నటువంటి అన్ని చోట్ల నుంచి ఈ ఈ ఒంగోలు సర్కిల్ నందు కందుకూరు డివిజన్ కొండేపి సెక్షన్లో ఈనాడు జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో మొదటిగా మన కొండేపి రోడ్డు చౌరస్తా నుంచి ర్యాలీ జరుపుకుంటూ ఇక్కడ కరెంట్ ఆఫీస్ దగ్గరికి జరిగినది. ఇక్కడ జెండా ఆవిష్కరించి శిలాఫలకం డిస్కం కార్యదర్శి గారి నేతృత్వంలో శిలాఫలకం ఆవిష్కరించి మెడికల్ స్కీమును వీలున్నంత త్వరగా మేనేజ్మెంట్ వారు క్లియర్ చేసి కార్మికులకు అండగా నిలుస్తారని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జేఎల్ఎంఎల్ గ్రేడ్ టూలని జేఎల్ఎంలుగా పరిగణ పరిగణించాలని మా రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. దానికి భాగంగా జేఎల్ఎంలుగా పరిగణించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఒకటి రెండు తొంభై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఎవరైతే ఈపీఎఫ్లో ఉన్నారో గవర్నమెంట్లో విలీనం అదే జీపీఎఫ్గా ఇచ్చినట్లుగానే మా రాష్ట్ర నాయకత్వం కూడా అడుగుతుంది. ఆ డిమాండ్ కూడా నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం. అట్లాగే డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ నాలుగు డిఏలు ఆ నాలుగు డిఏలు కూడా రిలీజ్ చేస్తారని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని ఈరోజు కొండేపి సెక్షన్లో సెలబ్రేషన్స్ చేసుకుంటున్న సందర్భంగా కొండే సెక్షన్ వారికి మా డిస్కామ్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జిందాబాద్ లెవెన్ not four union.
కొండేపిలో ఈ డెబ్బై ఐదు వసంతాల సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా సోదర కార్మికులందరికీ, కొండేపి సెక్షన్ వారికి, ఈ కార్యక్రమాన్ని పిలవగానే వచ్చేసిన డిస్కమ్ ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి అందరికీ మా మార్కాపురం డివిజన్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ప్లాటినం జూబ్లీ కార్యక్రమాల ఉత్సవాలు నిర్వహిస్తున్న కొండేపు సెక్షన్ వారికి, కందుకూరు డివిజన్ వారికి ముందుగా అభినందనలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా లెవెన్ not four union అంటేనే కార్మిక పక్షపాతి, కార్మికుల సమస్యల మీద నిరంతరం పోరాడే యూనియను. అనేక సమస్యల మీద ఇప్పటి వరకు మేము పోరాడాము. ఎంతోమందిని జీవితాల్లో వెలుగులు నింపిన union eleven not four union. అలాగే ఇప్పుడు ఉన్న ప్రత్యేకమైనది ఏంటంటే గ్రేడ్ టూ వారిని మన డిపార్ట్మెంట్లో జేఎల్ఎంలుగా చేయమని నిరంతరం పోరాటం చేస్తున్నాం. వారికి అలాగేనే కాంట్రాక్ట్ లేబర్స్కి రెగ్యులర్ చేయమని, వాళ్ళకి డైరెక్ట్ పేమెంట్ ఇవ్వమని కూడా నిరంతరము మేము మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి పోరాటం చేస్తున్నాం. అవి కూడా సాధించి తీరుతామని ఈ ముఖం ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.